BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఆదరణ పెరుగుతున్న ఆర్థిక సంబంధాలు, అంతరిస్తున్న మానవ సంబంధాలు అన్న అంశం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికి దృష్టాంతంగా ఒక సంఘటనను మీతో పంచుకుంటున్నాను. అది ఒక ప్రమాదం జరిగిన చోటు. టెంట్స్ వేసి వైద్యం జరుగుతుంది. ఒక సైనికుడు యూనిఫామ్లో అలసిపోయి టెంట్ దగ్గర నిల్చుని ఉన్నాడు. ఒక నర్సు వచ్చి అతన్ని చూసి, ఓ మీరు వచ్చారా, మీకోసమే ఎదురు చూస్తున్నాం అని అతన్ని ఒక టెంట్ దగ్గరికి తీసుకెళ్ళింది. అక్కడ వెలుతురు ఎక్కువగా లేదు. ఒక పెద్ద ఆయన పడుకుని ఉన్నారు. హార్ట్ అటాక్ వచ్చిన మనిషి. నొప్పి తగ్గించే మందుల ప్రభావం వల్ల మత్తుగా ఉంది ఆయనకు. మీ అబ్బాయి వచ్చారు చూడండి, చాలాసేపటి నుంచి కలవరిస్తున్నారుగా, లేవండి, కళ్ళు తెరిచి చూడండి అని నాలుగు సార్లు చెప్పిందే చెబుతూ ఆ పెద్ద ఆయన్ని మత్తులోంచి బయటకు తెచ్చే ప్రయత్నం చేసింది నర్సు. పెద్దాయన నెమ్మదిగా కళ్ళు తెరిచి అతని వైపు చూసే ప్రయత్నం చేస్తూ తన ఎముకలు కనపడేలాంటి బక్క చేయని గాల్లోకి ఆడిస్తున్నారు. ఆయన భావం అర్థం చేసుకున్న సైనికుడు యుద్ధంలో రోటతేలిన తన చెయ్యిని పెద్దాయన చేతికిచ్చి ప్రేమగా ధైర్యాన్నిస్తూ గట్టిగా పట్టుకున్నాడు. పెద్దాయన ముఖంలో కొంచెం ప్రశాంతత, కళ్ళలో చిన్న వెలుగు, పెదాలపై సన్న నవ్వు వచ్చాయి. అన్నా, ఎలా ఉన్నావు? నిన్ను చూడాలని ప్రాణం కొట్టుకుంటుందిరా, వచ్చావా నాన్న అంటూ ఆపకుండా ఏదో చెప్పాలని ప్రయత్నిస్తూ చెప్పలేక ఆయాసపడి ఆగుతూ ఉన్నారు పెద్దాయన. మధ్య మధ్యలో కళ్ళు మూతలు పడుతున్న సైనికుని చెయ్యి మాత్రం వదలలేదు పెద్దాయన. సైనికుడు మంద్రస్వరంతో ఊరటగా మాటలు చెప్తూ ఉన్నాడు. నర్సు మధ్యలో వస్తూ వెళ్తూ ఉంది. సైనికునితో రెండు మూడు సార్లు చెప్పింది, కాసేపు విశ్రాంతి తీసుకోవచ్చుగా అని. సైనికుడు నవ్వుతూ తలూపాడే కానీ పెద్దాయన చెయ్యి వదలలేదు. అలాగే మంచం పక్కన బల్ల మీద కూర్చుని పెద్దాయన అప్పుడప్పుడు చెప్పే మాటలు వింటూ తాను కాసేపు కబుర్లు చెప్తూ కూర్చున్నాడు. చేతులు మాత్రం కలిసే ఉన్నాయి ఆ రాత్రి అంతా. తెల్లవారుజామున పెద్దాయన తుదిశ్వాస విడిచారు. అప్పుడు జీవం లేని ఆ చెయ్యిని విడిపించుకుని నర్సుకి ఈ విషయం చెప్పడానికి వెళ్ళాడు సైనికుడు. నర్సు వచ్చి తాను చేయాల్సినవి చేసిన తర్వాత సైనికునికి పరామర్శగా ఏదో చెప్పబోతుంది మీ నాన్నగారు అంటూ సైనికుడు చెప్పాడు. ఆయన ఎవరో నాకు తెలియదు, నేను ఎప్పుడు ఇంతకుముందు ఆయన చూడలేదు అని. నర్సు ఆశ్చర్యంగా అతన్ని చూసింది. సైనికుడు ఇంకా చెప్తున్నాడు, మీరు పొరపాటుగా పెద్ద ఆయనకు నేను ఆయన కొడుకుని అని చెప్తున్నారని నాకు రాత్రి అర్థమైంది. కానీ వెంటనే ఆయన పరిస్థితి అర్థమైంది. ఆయనకు ఒక చేయూత అవసరం అని, ఒక ప్రేమ నిండిన మాట అవసరం అని కూడా నాకు తెలిసింది. అందుకే నేను మిమ్మల్ని అడ్డుకోలేదు. ఆయన జీవన చరమాంకం అనుకోకుండా నాతో ముడిపడింది. మానవత్వం ఆయన చివరి క్షణాలను పంచుకోమని నన్ను నిర్దేశించింది అని స్పష్టం చేశాడు. ఏదైతే ఏమి, పెద్దయిన ఆత్మసంతృప్తితో జీవితం ముగించగలిగారు. సాయం చేసిన సైనికుడికి ఎన్నో వందనాలు. ఎవరిగోల వారిది అన్నట్లుండే నేటి బ్రతుకుల్లో ఒకరికి నిస్వార్థంగా సాయం చేయడం అనేది చాలా పెద్ద విషయం. ఒకవేళ సాయం చేసి చూస్తే పొందే మానసిక ఆనందం ఎవరికి వారే తెలుసుకుంటే సాయం చేయాలనే భావన అందరిలో కొందరికైనా ఉంటే జీవిత గమనం సులువవుతుంది, సార్థకమవుతుంది. అందుకే స్వామి వివేకానంద ఇలా అంటారు, ఇది అన్ని పూజల సారాంశం. స్వచ్ఛందంగా మరియు ఇతరులకు మంచి చేయడం. పేదలలో, బలహీనుల్లో మరియు వ్యాధిగ్రస్తుల్లో శివుణ్ణి చూసేవాడు నిజంగా శివుణ్ణి ఆరాధిస్తాడు. అలా కాకుండా అతను శివుడిని చిత్రంలో మాత్రమే చూస్తే అతని ఆరాధన ప్రాథమికంగా ఉంటుంది. అంతేకాదు, ఇతరులకు మేలు చేయడం ద్వారా మాత్రమే తనకు మేలు జరుగుతుంది అని కూడా స్వామీజీ చెప్తుంటారు. ఈ వీడియో మీరు పది మందికి పంచే ప్రయత్నం చేయండి. అలాగే ఆర్థిక సంబంధాలు కాకుండా మానవ సంబంధాలు పెంపొందించే ప్రయత్నానికి శ్రీకారం చుట్టండి.